మార్కు సువార్త రెండో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనములు. యోహాన్ శిష్యులు పరిసయ్యులును ఉపవాసం చేయుచుండెడివారు. కొందరు యేసు వద్దకు వచ్చి, యోహాన్ శిష్యులు పరిసయ్యులు ఉపవాసం చేయుచుండగా నీ శిష్యులు ఏల ఉండరు అని ప్రశ్నించిరి. అందుకు యేసు, పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు విందుకు వచ్చిన వారు ఉపవాసం ఉందురా? పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత వరకు వారు ఉపవాసం ఉండరు. పెండ్లి కుమారుడు ఎడబాయు కాలం వచ్చును, అప్పుడు వారు ఉపవాసముందురు. పాతగుడ్డకు మాసిక వేయుటకు కొత్త గుడ్డను ఎవరు ఉపయోగింతురు? అట్లు ఉపయోగించినడలా కొత్త గుడ్డ కృంగుట వల్ల ఆ పాత గుడ్డ మరింత చినిగిపోవును కదా. కొత్త ద్రాక్షరసమును పాత తిత్తుల్లో ఎవరు పోయుదురు? అట్లు పోసిన ఎడల ద్రాక్షరసము తిత్తులను పిగుల్చును. ద్రాక్షరసము తిత్తులు రెండు చెడును. అందువలన కొత్త ద్రాక్షరసమును కొత్త తిత్తుల్లోనే పోయవలెను అని సమాధానమిచ్చెను యేసు. నశించిపోవు వారిని వెదకి రక్షించుటకు వచ్చితినని యేసు పలికిన మాటలివి. క్రీస్తు దైవరాజ్య స్థాపన కొరకు ఈ లోకం పాపులని తీర్మానించిన వారిని ఆయన ప్రేమతో పిలిచి వారితో కలిసిమెలిసి ఉండి దైవరాజ్య వారసులుగా చేయుటకు వారిలో హృదయ పరివర్తనం కలుగచేయటమే ఈ ప్రయత్నం. క్రైస్తవులుగా ఆయన సేవకులుగా జీవించుచున్న మనము ఎందరి ఆత్మలు రక్షించగలుగుతున్నామో ఒక్కసారి పరిశీలించుకోవాలి. మనం నూతన సృష్టిగా మారామా? మన పాత స్వభావం, పాత పాపపు అలవాట్లు, పాత జీవిత విధానం మారిపోయాయా? నూతన హృదయాలతో నూతన స్వభావంతో క్రీస్తును అనుసరిస్తూ ఆయన రక్షణ వైపు అడుగులు ముందుకు వేయాలని మన దేవుని కోరిక.